పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విశ్వాసికి నిరీక్షణ. కాలము సంపూర్ణమైయున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది. మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి. మార్కు ఒకటి పదిహేను. వాక్యజ్యోతి ఫుల్ గాస్పెల్ చర్చ్ నిర్వహించు పన్నెండవ వార్షిక క్రీస్తు సువార్త స్వస్థత సభలు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను తేదీలలో, అనగా సోమ మంగళ వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు. స్థలం వాక్యజ్యోతి చర్చ్ దగ్గర్లో కేసాని సత్యనారాయణ మరియు కేసాని చక్రధర్రావు గారి స్థలాల్లో, దొరల వీధి, యాగర్లపల్లి, తాడేపల్లిగూడెం. వ్యవస్థాపకులు కొమ్మిశెట్టి మహాలక్ష్మీరావు నాయుడు. వాక్యోపదేశకులు ప్రవక్తిని కొమ్మిశెట్టి అమ్మాజీ గారు, Vakya Jyothi Ministries వ్యవస్థాపకురాలు పడాల. డాక్టర్ కొండవీటి బాబురావు గారు, అంతర్జాతీయ వర్తమానికులు, గుంటూరు. రెవరెండ్ కె ఘనరాజు గారు, Vakya Jyothi Ministries Padala. Reverend K Jajiraju గారు, Vakya Jyothi Ministries పడాల. అద్భుతమైన సాక్ష్యములు, అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. కుటుంబంగా రండి, ఆశీర్వాదం పొందండి. అందరికీ ఆహ్వానం. Conveners brother K Naveen Kumar గారు, బ్రదర్ కె సత్యకృప గారు. ప్రేమతో ఆహ్వానించువారు ఘంటసాల రవికుమార్, కాసా సురేష్, మద్దాల వరప్రసాద్, ఘంటసాల ప్రకాష్ కుమార్ మరియు యాగర్లపల్లి వాక్యజ్యోతి సంఘ సభ్యులు. Cell numbers double nine five nine seven nine two seven double nine, double nine one two five four two six double nine, double nine four eight five eight four nine eight nine, double nine one two three one three five eight six and nine four nine two triple three seven double eight.
భూమి మీద నీ రక్తం ఉంది కనుక ప్రేమమయుడవైన నువ్వే ఈ స్థలమందు చేసే ప్రార్థన వైపు కందృష్టి ఉంచి ఇంతవరకు కొంచెం కింద దీపంలాగా పడాల్లోనే ఉన్నాం. బయటికి వచ్చినా నాయన దీపస్తంభం మీద పెట్టల, అసలు దీపస్తంభం నువ్వే నాయన. ఏడు దీపస్తంభాల మధ్య సంచరించువాడవు, ఏడాత్మలు గలవాడవు, ఏడు నక్షత్రాలు కుడి నీ జీవవాక్యం చేతపుచ్చుకుని లోకమంతటా జ్యోతుల వలె కనబడుచున్నారు అన్నాడు పౌలు. పౌలు కనబడిన జ్యోతుల్లో ఒక జ్యోతిగా నీ ప్రేమలో వర్ధిల్ల చేయమని ప్రార్థన చేస్తాను.
ఇదిగో చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు అన్నాడు.
వెలుగు చూచారు. అవును.
మరణ చేయగల దేశ నివాసుల మీద అరుణోదయం కలిగెను అన్నాడు.
అవును.
అరుణోదయ కాంతిని కుమారుని జన్మదినమే నాయన. అది ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువార్త.
ఎస్.
ఈ సువార్త సభలో విజయోత్సవంతో జరిగించమని.
ఆమేన్. వాతావరణం
యేసు రక్త ప్రేమే సువార్త, ఆ రక్త ప్రేమ ఈ వార్త మీకు చెప్పటానికి కారణమని ఒక పాట పాడుకున్నాను ప్రభు.
అవును. ఎస్.
అలాగే నీ రక్త ప్రేమ మమ్మల్ని బ్రతికించి, ఆ ప్రేమ మట్టిలో పడున్న వాళ్ళు మేల్కుంటానికి, మృతులైన నీ వారు బ్రతుకుతారన్నావు.
అవును.
ఇదే యాగనపల్లిలో శవాన్ని తీసుకొస్తుంటే తప్పించుకున్నాను. బతికిన సంఘానికి, నీ జనానికి నాయన సంస్కారం ఇవ్వటానికి వట్టి పాత్రలు పట్టుకొచ్చి అక్కడ పెట్టే పాత్రలో ద్రాక్షారసం లేదయ్యా, అదే నీ రక్తం నాయన. నీ ద్రాక్షారం పొంగి నీ ద్రాక్షారసం కొండల నుండి కొత్త ద్రాక్షారసం పారును అన్నాడు.
అవును.
కొండల మీద గుడ్డి వారికి చూపించి, కుంటి వారిని నడిపించి, ఊచకాళ్ళు చేతులు గల వారిని బలపరిచి అద్భుత కార్యాలు ఎన్నో చేసి నీ నామానికి మహిమ, ఘనత, కీర్తి మా ద్వారా జనులందరి ద్వారా మీరు పొందుకు అద్భుత కార్యాలు. నూరు ప్రసంగాల కంటే ఒక అద్భుతం గొప్పదైన మైక్ ప్రాంజన్ గారు అన్నారు, లాజర్లో నా దవడ పద్నాలుగు నెలలు బీసుకుంది. ఎక్కడో ఉన్న my mic ప్రాంజన్ గారి యొక్క నోటి ప్రార్థన ఆలకించి ఆ రోజు నాకు విడుదల ఇచ్చావు.
ప్రార్థన.
అలాగే పాపములో, శాపములో, రోగంతో, దయ్యాలతో పట్టి పీడింపబడే వారికి విడుదల ప్రకటించటానికి కృపదాయి.
ఎస్. ఆమేన్.
నువ్వు బ్రతుకుతాడు అనుకో, బ్రతుకుతాడని చెప్పు, నేను బ్రతికిస్తానన్నావు. అలా బ్రతికించేవాడు, బాగు చేసేవాడు, అద్భుతాలు చేసేది నీవు. భూమి ఆకాశములు ఎందంతటా నీ నామ ప్రభావం ఉన్నది ప్రభు. ఆ ప్రభావంతో నింపమని, యావన్న పరిశుద్ధపరచమని, దుష్ట శక్తులను బంధించమని, దురాత్మలు కాల్చివేయమని.
ఆమేన్. అవును తండ్రి.
దేవా, భూలోకము దాని మహిమ నీకు నీ కుమారునికి చూపిస్తే అది లక్ష్య పెట్టలేదు. భూమి దాని సంపూర్ణత నాదే, అందరి నివాసులు అయిన వారే అన్నారు భక్తులు.
అవును. నాదే అన్నారు.
నీ వారే కనుక నీ వారికి జీవాహారం అందించి మా నోట మీ మాటలుంచి ఆ మీటింగులు జయకరంగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మమ్మల్ని ఈరోజు చూస్తున్న దేవుడు కనుక వచ్చిన వారందరినీ కూడా దిన దీవెనలతో నింపి వాతావరణం కూడా మీరే ప్రభు అద్భుతంగా ఉంచి ఏ విధమైన గలిబిలి కంగారు లేకుండా వంటల్లో, వార్పుల్లో, పనుల్లో అన్నిట్లో మీరు తోడే.
వాతావరణం కూడా ఉంచండి. ఎస్.
విష పురుగుల వల్ల కానీ, సాతాను శక్తుల వల్ల కానీ ఎక్కడ ఎప్పుడు ఎటువంటి కీడు రాకుండా వచ్చేవారికి, వెళ్ళేవారికి, పనిచేసే వారికి కూడా తోడేయండి. మరి మాకును తోడేయండి. అద్భుత కార్యాలు చేసి అద్భుత శక్తితో ఆవరించి నడిపించు.
Yes, అవును.
యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
అవును.
స్తోత్రం, స్తోత్రం.
వ్యాధి గురించి నువ్వు మాట ఇచ్చావు తండ్రి, ఆ మాటను మీరు మార్చండి నాయన తండ్రి, పూరించాలి మా నాయన తండ్రి.
ఆయన దైవశీలంతాను క్షమించు.
అలాగే నాయన తండ్రి వాక్యం ఎక్కడైతే వెల్లడవుతాయో తండ్రి వెలుగు కలుగుతాను జ్ఞాపకం తండ్రి.
ఆ మృతుడు తనంతట తానే బతికొచ్చినాడు, అది నా ప్రమేయం లేదు.
క్రీస్తు నామం మేర నాయన
తీసిన గొయ్యి పూడిపోయింది దానంతట అదే నాయన.
నీ సువార్తను ప్రకటించడానికి తండ్రి యొక్క నాయన తండ్రి స్థలాన్ని పవిత్రపరిచి, స్థలము నాయన తండ్రి శుద్ధిపరిచి నాయన తండ్రి ముఖ్యంగా ఇక్కడ డయస్ ఎక్కడ కట్టాలో నాయన తండ్రి నీ ఆలోచన చొప్పునే, మా ఆలోచన కాదు నాయన తండ్రి.
ఎవరు మరణానికి సిద్ధపడ్డారు వాళ్ళని బతికించాలని నువ్వు ప్రయత్నంలో ఉంటే మేము ఆపలేము. ఆ ప్రయత్నం సఫలపరచు. మహిమ
నీకు అనుకూలంగా ఇక్కడ నాయన తండ్రి స్థలం చేయండి నాయన తండ్రి.
కట్టి ఇక్కడ మోకరించి ఇక్కడ వింటారు.
మీటింగ్లో పెట్టి ఇక్కడ అనేక ఆత్మలు రక్షింపబడటానికి, సంఘం ఉజ్జీంపడటానికి ఈ పరిచర్యను మీరు ఆస్వాదించి ఆయన ఇక్కడ గ్రామాన్ని కదిలించండి. క్రీస్తు నామమున
నీ
వాతావరణం నాయన తండ్రి, వాతావరణం ఎక్కడ ఆటంకం లేని
గలిబిలి
ఆటంకపరచకుండా
కదిలింపండి నాయన తండ్రి. ఎటువంటి నాయన తండ్రి కుటుంబం అయితే సిద్ధపడతారు నాయన తండ్రి.
చేసే పని వారికి, వచ్చే ప్రయాణికులు, వెళ్ళే ప్రయాణం
అనేక మంది నెరవేర్చే రీతిని, అనేక మంది సమకూర్చిన అద్భుత జరిగించండి.
నీ బలాన్ని మాకు కనపరచు, మహిమను మాకు కనపరచు, ప్రభావం మాకు కనపరచు, మీ ప్రేమలో వృద్ధి పొంది మా అడుగులు స్థిరపరచు, బలపరచు.
మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఆస్వాదించండి, బలపరచండి. పనిచేస్తున్న ప్రతి కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని దీవించండి. మీటింగ్ని మీరు ప్రారంభించారు. ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించండి. మీ నిమిత్తం ఖర్చు అవుతున్న వారిని, పనిచేస్తున్న వారిని సమస్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని బలపరచండి.
నీతి మంతుల తల మీద ఆశీర్వాదం అని ఎవరెవరు ఏది కానుక ఇస్తున్నారో వాళ్ళు అన్ని ప్రతిష్ఠితం చేయించుకోవాలి.
అన్ని విషయాల్లో మీరు తోడేయండి. జ్ఞానము తెలివి ఇచ్చిన నాయన తండ్రి, ఆనాడు బెసలేలుకి ఇచ్చినట్లుగా నాయన తండ్రి పనిచేసే నీ యూత్ పిల్లలందరికీ మీ జ్ఞానం, తెలివి, బలము, శక్తినిచ్చి అద్భుత రీతిగా యొక్క నాయన తండ్రి స్టేజ్ పని విషయంలో, లైటింగ్ విషయంలో, సౌండ్ సిస్టమ్ విషయంలో, జనరేటర్ నాయన తండ్రి, అలాగే వంటలు, వార్తలు ప్రతి విషయంలో నాయన తండ్రి మీటింగ్ మీటింగ్ పూర్తి మళ్ళీ ఎవరికి వాళ్ళు వెళ్ళే వరకు కూడా కాపాడి భద్రత తోడుగా కార్యారంభం కంటే కార్యాంతం మేలండి. కాబట్టి తను అద్భుతం చేయమని బలపరచమని వార్తలు మరుగు చేసి, దైవజనులు మరుగు చేసి నాయన తండ్రి నీ మాటలు ఇక్కడ వినిపించమని, నీ వాక్యంలో ఎక్కడైతే వెల్లడవుతాయో వెలుగు కలుగుతాను, మీరు నీకు ప్రశంపరచండి.
అది నీ కార్యము.
అన్ని విషయాలు తోడైంది. ఈ నిమిత్తం ఖర్చు పెట్టుతున్న వారిని, పనిచేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని దీవించి బలపరచమని యేసు నామములో వేడుకుంటున్నాను.
ఇంకా భూమిలో ఉత్తరానికి దేవసేన కుమార్తె వచ్చి ప్రార్థన చేయాలని దేవ కోరినప్పుడు దేవసేన అనుకూలమైన దేవసేన
ఇచ్చావయ్యా.
వందనాలు తండ్రి. ఈ స్థలంలో నీవు ఉండాలని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ స్థలాన్ని ఆవరించిన చీకటి శక్తులు, అంధకార శక్తులు, కుటుంబ దేవతలు, చేతబడి శక్తులు, క్షుద్ర శక్తులు, మంత్ర శక్తులు, కట్టున్న దేవత దేవతలు, గృహ దేవతలు, ప్రభు దేవత, గ్రామ దేవతలు యేసు నామములో బంధించి, నీవును బంధించి నీ బలమైన కార్యాలు స్థలంలో జరిగించండి.
నీ కార్యాలు
దేవత ఈ స్థలాలు ఎవరయ్యో ప్రభు అయినప్పటికీ కూడా వారందరినీ ప్రత్యేకంగా దీవించండి ప్రభు. దేవానికి స్తోత్రములని ఈ స్థలంలో నీ మహిమను వెల్లడిపరచమని కోరుతున్నాం.
స్థలం ఇచ్చేటువంటి మంచి
అనేక మంది ఈ స్థలానికి వచ్చి చూడగా వారికి ఉన్న కష్టాలు, నష్టాలు, వ్యాధి బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అసమాధానం నుంచి విడుదల కలుగును గాక. అంధకార క్రియల నుంచి విడుదల పొందుదురుగాక. జనాలు దేవసి జనానికి ప్రభు ఎలవేసుకుని పిలువమని కోరుతున్నాం. కనికరించండి. వంటల వార్తలు, ప్రయాణాలు, పనిపట్ల ప్రయత్నాలు, ఆలోచనలు తోడండి. దేవసి దీంట్లో పనిచేస్తున్నటువంటి దేవస సహాయ సహకారాలు అందిస్తున్న బిడ్డలందరినీ ప్రత్యేకంగా దీవించమని, బలహీనలు బలపరచు, రోగులు స్వస్థపరిచి, దెయ్యములు వెలగొట్టమని దేవస సహాయ సహకారాలు అందిస్తున్న బిడ్డలను వారి కుటుంబాలు ప్రత్యేకంగా దీవించండి. దేవసానికి స్తోత్రములను పనిచేస్తున్నటువంటి, పనిచేయబోతున్నటువంటి బిడ్డలందరూ కూడా ప్రత్యేకంగా దీవించమని, ఆశీర్వదించమని, వారి మీద నీ కనుదృష్టి ఉంచండి. దేవాయసానికి బెసలకు ఇచ్చినటువంటి జ్ఞానాత్మను బిడ్డలకు అనుగ్రహించమని కోరుతున్నాం. ఆనాడు ప్రభు అబ్రహాము దేవాయసానికి స్తోత్రములైన బలిపీఠాలు కట్టినట్లుగా నీ వాక్యం సెలవిస్తుంది ఆయన. కాబట్టి ప్రభా దేవునికి స్తోత్రం. ఈ స్థలంలో దేవాయసానికి స్తోత్రములనే ఇక దేవస్య బలిపీఠం కడుతూ ఉండగా నీ కార్యంలో జరిగించి ప్రశస్తమైన, ఆశ్చర్యమైన, అద్భుతమైన కార్యాల స్థలంలో జరిగించి ఈ నామానికి మహిమ తెచ్చుకోమని కోరుతున్నాం. దేవస్య లైటింగ్లో, సౌండ్ సిస్టంలో ప్రభా దేవస్యానికి స్తోత్రములను వంటలో, వార్పుల్లో అన్ని విషయాలు తోడని, ఎక్కడ ఎలాంటి అవంతరాలు జరగకుండా ప్రభు, ఎలాంటి ఆటంకాలు కలగకుండా దేవస్థానానికి స్తోత్రంలోనే జనరేటర్ కూడా ప్రభు దేవస్థానం మంచిగా పనిచేయడానికి సహాయం చేయండి.
ఎక్కడ ఆటంకాలు రాకుండా అద్భుతం. కరెంటు వల్ల.
అలాగే దేవునికి స్తోత్రం. సౌండ్ సిస్టమ్ ద్వారా ఎవరికి ఇబ్బందులు లేకుండా ప్రభు కనికరించమని కోరుతున్నాం. కరెంటు కూడా నీ స్వాధీనంలో ఉంచుకోమని అన్ని విషయాలతో బిడ్డల ప్రయాణాలు, పనిపట్ల ప్రయత్నాలు, ఆలోచనలు తోడైంది. సంఘాన్ని బలపరిచి దీవించమని అన్ని విషయాలు తోడండి. నీ కుమార్తె ఏడింతల ఆత్మ తెచ్చి పట్టుకోండి ప్రభు. బలమైన కార్యాలు స్థలంలో జరిగించండి. దైవజనులు ఎవరు నిలబడినా కూడా, ఎవరు నిలబడినప్పటికీ కూడా అద్భుతాలు జరిగించి నీ సాక్షులుగా నిలబెట్టుకున్నామని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
దేవా, ఈ స్థలము మహిమ తెలుస్తుంది వాతావరణం పనివారిని, అలాగే దేవా యొక్క రంగం దేవా, మీ మహిమ నెరవేర్చండి. అలాగే దేవా, అందుకు ఈరోజు మీ చెవుల్లో మీ పిల్లలు తెలియమని ప్రార్థిస్తున్నాం. మీ వాక్యం సెలవిస్తుంది దేవా.
అవునయ్యా,
ఈరోజు ఈ బాహాటంగా గురువు తండ్రి ఈరోజు యొక్క సువార్తను, సత్య సువార్తను ప్రకటించడానికి ఈ యొక్క స్థలాన్ని ఎన్నుకుని గురువు, ఈ యొక్క స్థలాన్ని మీరు పరిశుద్ధపరచండి. ఎంతలో ఉండగా పరిశుద్ధ మీ దేవతలు గురువు భూలోకం వీటిని బంధిస్తే వాటిని బంధింపబడతారు కాబట్టి గురువు, ఈ స్థలం మందు పనిచేసే ప్రతి ఒక్క చీకటి శక్తిని మీరు బంధించండి దేవుని తండ్రి.
లోను చెప్పేవయ్యా. ఇరవై సెంట్ల స్థలం
అవును తండ్రి, చీకటిలో గొప్ప వెలుగు గొప్ప వెలుగును చూస్తాను, మరణ ఛాయలు దీవిస్తున్నారు తండ్రి, అరుణోదయం ఉదయిస్తున్న రీతిగానే ఈ యొక్క తండ్రి పట్టణాన్ని మీరు దర్శించండి, గ్రామాన్ని మీరు
అక్కడ
కదిలించు.
దర్శించండి, కదిలించండి దేవుని తండ్రి.
అక్కడ
అనేక మంది నీ యొక్క సత్య సువార్తను వారి చెవుల్లో వినిపింపచేయండి. అవును తండ్రి గురువా, ఆ వాక్యం చీకటి గల చోట్ల వెలుగునిచ్చే వాక్యం అన్ని వాక్యం సెలవిస్తుంది కాబట్టి గురువా, ప్రతి ఒక్కరిని చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులో నడిపించుకోండి దేవుని తండ్రి.
నువ్వు తెరవాలి. ప్రకటించేవారు లేకపోతే వినేవారు వినరా, వినకపోతే విశ్వాసం రాదా.
అవును తండ్రి, నీవే మార్గము, నీవే సత్యమని, నీవే జీవమని వారు తెలుసుకోవడానికి అవును తండ్రి సత్యమందు వారిని ప్రతిష్ఠించమని కాబట్టి నీ వాక్యం యొక్క వెల్లడవడానికి కృప దయచేయండి.
నువ్వు చేస్తున్నది ఎవరో
ఆమేన్. గ్లోరీ.
అవును తండ్రి, నీ వాక్యం వెల్లడవుతుండగానే ప్రతి ఒక్కరికి వెలుగు దయచేయండి దేవుని తండ్రి.
స్థలంలో వెలుగును అనుగ్రహించు.
అవును తండ్రి, వెలుగు ప్రకాశించి అనేక మంది ప్రవర్తించే స్థలాన్ని ప్రకాశించవచ్చు.
కరెంటు, సౌండ్, లైటింగ్ ప్రభు.
అలాగే నాకు ఇక్కడ జరగబోయేది దైవ సేవకుల నుంచి మీరు మాట్లాడిన దేవునికి వారి ముఖాంతరం నుంచి ఇదిగో అవును ఇదిగో నీకు అక్షరం చొప్పున కానీ ఆత్మ జీవించి దేవుని నీ వాక్యం సెలవిస్తున్న రీతిగానే ఇదిగో అనేక మంది ఆత్మలు ఇదిగో పాల్గొనడానికి కృప.
అక్షరమే కార్యాలు జరిగించు. అనేక మంది మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి.
అవును ఈ యొక్క మీటింగ్ నిమిత్తం ఒక్క పాట రచించిన పరలోకంలో ఎంతమంది సంతోషంగా నీ వాక్యం సెలవిస్తున్న రీతిగా దేవుని కొందరు అనేక మంది నీళ్ళు మార్చబడ్డానికి చేర్చబడ్డానికి కృప దయచేయండి దేవుని కొందరు.
అవునాయన బిడ్డలందరి కొరకు
అలాగే వచ్చే దైవజనుల ముఖాంతరం నుంచి మీరు మాట్లాడండి, వచ్చే వారిని పరిశుద్ధపరచండి, ధైర్యం చేస్తే భద్రపరచండి.
వచ్చిన వారందరినీ కూడా దీవించు.
అలాగే దేవుని కొందరు దేవ ప్రతి విషయంలో మీరే తోడుకోండి. ఇదిగో ఇక్కడ జరగబోయే ఇదిగో ఈ రోజు నుంచి ఇదిగో ఇక్కడ జరగబోయే ప్రతి పని పాటలో మీరు తోడండి.
పనులు ప్రారంభిస్తుండగా
ఇదిగో ఎవరైతే పాలు పంపులు పొందుతున్నారో ప్రతి ఒక్కరికి నీ యొక్క ఆశీర్వాదం, నీ యొక్క మేలుతో తృప్తిపరిచి ఆనందం చేసి బలపరచు. ప్రతి విషయం నీ కాపుదల దయచేసి. అలాగే ఇదిగో ఈ యొక్క దేవుని యొక్క ప్రార్థన చేస్తున్న ఇదిగో వీరబాలంటున్న అన్ని మీరు తోడండి. ప్రతి విషయం నీ కాపుదల దయచేసి. ప్రతి విషయం మీరు తోడుకోండి. ఇదిగో సౌండ్, లైటింగ్, అలాగే స్టేజ్ ప్రతి విషయంలో మీరే తోడుకోండి. ఇదిగో మా ఆలోచన కాదు, నీ ఆలోచన కానీ ప్రతి ఒక్క కార్యాన్ని మీరే జరిగించి మహిమ ఘనత ప్రభావం ఈ రెండు రోజులు ఇదిగో నీ యొక్క మహిమ నీ యొక్క కనపరిచే సువార్తదే సువార్త.
ఎస్ పట్టణాలు కలుగును రెండు రోజులు మహిమ కనపరచు.
కాలం సంపూర్ణమైన దేవుని రాజ్యం సమీపించదని అవుతుంది ఇదిగో అవును. కాబట్టి మారు మనసు నమ్మి ఇదిగో సువార్తను నమ్మండి వాక్యం సెలవిస్తుంది.
పరిశుద్ధ
అవును ఇదిగో అపాయకరమైన దినంలో హెచ్చరికలో మేము ఉన్నాం.
ఎస్.
ఇదిగో దేవా అనేకుల యొక్క ప్రేమ చల్లారిపోయే కాలంలో మేము ఉన్నాం.
అనేక మంది రక్షణ అనేక నడిపించమని
ఇదిగో నీకు నీ సత్య సువార్త నీ ప్రేమను ప్రతి ఒక్కరికి కానీ కనపరిచేయడానికి కృప వచ్చిన ప్రతి ఒక్కరు నిండాలు దీవించి కావాల్సినవన్నీ ఇదిగో అలాగే దేవుని యొక్క ప్రతి మీటింగ్ ప్రతి ఒక్కరు పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరికి నీ యొక్క ఆశీర్వాదం, నీ యొక్క మేలుతో తృప్తిపరిచి ఆనందం చేసి బలపరచండి.
బండ్లలో, వాటిల్లో, పనిపాట్లలో, అన్నిట్లో మీరే తోడు.
నీ కార్యాలతో తృప్తిపరిచి ఆనందం నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ధన సహాయం, జన సహాయం మీరు అనుగ్రహించండి. ఆమేన్. నీ నామం పరిశుద్ధపరచును కాక, నీ రాజ్యం వస్తుంది, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూలోకమందు నెరవేరు.
నిలబెట్టు. భూలోకమందు నెరవేరును. మన ఆహారం నుండి మాకు దయచేసి మన పాపం చేసుకోవాలి మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించండి.
అనుదినహారం నేడు మాకు దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం తోడుండు.
రాజ్యం బలం శక్తి నిరంతరము నీవే.
రాజ్యం, బలం, నిరంతరము ఆమేన్. ఆమేన్.
దీవెన.
తండ్రి అయిన దేవుని తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇటీవల ప్రార్థించే ప్రతి ఒక్కరికి మనకు తోడై ఉండును కాక. ఆమేన్.